నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
వైసీపీ ప్రభుత్వాన్ని తిరిగి అధికారంలోకి తీసుకురావండి. రాష్ట్ర యువజన కార్యదర్శి గుణశేఖర్ రెడ్డి. చంద్రబాబు ఇచ్చే మోసపూరిత హామీలు ఎవరు నమ్మొద్దండి. ఆయన మాటలు కాగితాలకే పరిమితమని వైసీపీ రాష్ట్ర యువజన కార్యదర్శి గుణశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. మంగళవారం గుత్తి పట్టణంలోని తన స్వగృహం నందు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ గత టీడీపీ ప్రభుత్వ హయాంలో సంక్షేమం, అభివృద్ధి ఎక్కడా కనిపించలేదన్నారు. వైఎస్ఆర్సీపీ హయాంలో ఐదేళ్ల పాలనలో నియోజకవర్గంలో కోట్ల రూపాయలతో అభివృద్ధి, సంక్షేమం కార్యక్రమాలు చేపట్టామన్నారు. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీని ఆదరించి అఖండ మెజారిటీతో గెలిపించాలన్నారు. ప్రభుత్వానికి అండగా నిలిస్తే రెట్టింపు సంక్షేమం, అభివృద్ధి అందిస్తామని హామీ ఇచ్చారు. సీఎం సీఎం జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన మేనిఫెస్టో అమలయ్యే సీఎం జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన మేనిఫెస్టో అమలు సాధ్యమయ్యే వాటిని మాత్రమే చెప్పారని, చేసేవన్నీ వంద శాతం అమలు చేస్తామన్నారు. అలాగే చెప్పేవన్నీ వంద శాతం అమలు చేస్తామన్నారు. అలాగే గుత్తి పట్టణంలో నీటి సమస్య త్వరలోనే తీరిపోతుందని వారు పత్రికాముఖంగా పేర్కొన్నారు. వచ్చే ఎన్నికల్లో గుంతకల్ వైసీపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డిని, అనంతపురం జిల్లా ఎంపీ అభ్యర్థి శంకర్ నారాయణను అఖండ మెజారిటీతో గెలిపించాలని వారు పేర్కొన్నారు. అలాగే ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చిన ఘనత ఒక్క స్వర్గీయ ముఖ్యమంత్రి దివంగత నేత రాజశేఖర రెడ్డికే దక్కుతుందని, ఆయన అడుగుజాడల్లోనే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి నడుస్తున్నారని వారు ఈ సందర్భంగా తెలియజేశారు.
ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని నిన్ను చంపితే ఏమవుతుంది అనేటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి మాటను పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు అనడం అనేటువంటిది చాలా చాలా అంటే చాలా నీచమైనటువంటి వ్యక్తిత్వాన్ని కనబరుస్తుంది. ఎందుకంటే ఇదివరలో నువ్వు చేసినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి రాళ్లతో కొట్టండి అన్నావు. వెంటనే నీ మూకలు విజయవాడ సభలో అంత కట్టుదిట్టమైనటువంటి భద్రత ఉన్నప్పటికీ కూడా రాళ్లతో ముఖ్యమంత్రి గారిని వేయడం జరిగింది. అయితే ఈరోజు ముఖ్యమంత్రిని చంపితే ఏమవుతుంది అనే ఆలో ఆ మాట అంటున్నావంటే నీ మైండ్లో ఆల్రెడీ ఏదో ప్లాన్లో ఉన్నావనేటువంటిది కూడా ఒక అందరూ కూడా అర్థం చేసుకోవాలనేటువంటి విషయం. ఇదివరలో గాల్లో వచ్చాడు గాల్లో పోతాడు అని అన్నారు. అంటే అంటే ముఖ్యమంత్రినే ఈ విధమైనటువంటి స్థాయిలో నువ్వు భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటే ఇటువంటి మాటలతో అనరాని మాటలు అసలు ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది అనేటువంటి దాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇటువంటి మాటలు సమర్థమేనా? ఇటువంటి మాటలు అనడం అనేటువంటిది కరెక్టేనా? ఎలక్షన్ కమిషన్ దీన్ని ఏకీభవిస్తుందా? అదే ఎలక్షన్ కమిషన్ వేరే వాళ్ళు ఎవరైనా సామాన్యమైనటువంటి వ్యక్తులో ఇంకోరో ఇంకోరో ఏదైనా ఇటువంటి మాట అని ఉంటే ఇప్పటి వరకు ఉండిచ్చే వాళ్ళ? మరి చంద్రబాబు నాయుడు మీద ఎందుకు మీరు ఎటువంటి యాక్షన్ తీసుకోవడం లేదు? ఈ మాట అంటే ఈ ఈ మాటలు అనడం, ఇలాంటి మాటలుని ప్రోత్సహించడం అనేటువంటిది ఏమైనా వెనకాల ఉన్నట్టు అర్థమా? సో ఇలాంటివి చేసుకోవచ్చు అంటే ఒకరి మీద ఇలాంటి మాట అన్నప్పుడు అతను ఆ వ్యక్తి మీద మీరు చర్యలు తీసుకుంటే రేపు ఇంకెవరైనా అనడానికి భయపడతారు. అలా కాకుండా చంపితే ఏమవుతుంది, చేస్తే ఏమవుతుంది, పొడిస్తే ఏమవుతుంది, ఇవి నువ్వు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిని, నేను ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, నాకంటే తెలివైన వాళ్ళు లేడు, రోబో నేనే కనుక్కున్నా, నేనే ఈ రాష్ట్రాన్ని కనిపెట్టినా, చార్మినార్ కట్టినా, ఈ మాటలన్నీ పక్కన పెడితే నీ వ్యక్తిత్వం ఏందనేటువంటిది ఈరోజు బయటపడతారు. పేరు గొప్ప గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు మీరు మీరు చేసేటువంటి వ్యాఖ్యలు, మీ మీ యొక్క మీ దత్తపుత్రుడు ఇన్ని రోజులు ఏమైనా ఒక్క మాట అంటే అయ్యో మీరు చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పెట్టినారు, జైల్లో వేసినారు, దోమలు కరిచినాయి, తేళ్లు కుట్టినాయి, ఇన్ని మాట్లాడినావు. మరి ఈరోజు మీ మీ దత్త తండ్రి నేను చంపేస్తా, ఒక ముఖ్యమంత్రిని చంపితే ఏమవుతుందంటే ఒకవేళ ప్రశ్నించలేదే, ఎందుకు ప్రశ్నించలా నువ్వు? ఎందుకంటే ప్యాకేజీ ముడుతుంది కాబట్టి ప్రశ్నించడం లేదు. ఎందుకంటే నేను చంద్రబాబు నాయుడు గారు మాటని ఎక్కడా కూడా ఆయన మాటను కాదనను, ఆయన ఏం చెప్తే అది చేస్తాను అనేటువంటి నువ్వే ఓపెన్గా చెప్పుకుంటా ఉన్నావు. మరి నువ్వు ప్రశ్నించాలి కదా. ఈవెన్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలైన షర్మిల గారు కానీ యాజ్ ఏ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఇక్కడ ఉన్న రాజకీయ నాయకురాలుగా ఒక ముఖ్యమంత్రిని నేను చంపేస్తాను, చంపితే ఏమవుతుంది అనే ఆ మాట అంటే మీరైనా ప్రశ్నించాలి కదా. లేదు, ఎందుకంటే ఆల్రెడీ మీరు ఏదో ప్లాన్లో ఉన్నారనేటువంటిది మాకు అర్థమవుతా ఉంది. సో ఇక ఇక ముఖ్యమంత్రిని కానీ మనం తొలగించుకుంటే ఇతను స్థిరపడినాడంటే ఇంక ముప్పై సంవత్సరాలు కానీ నలభై సంవత్సరాలు కానీ ఇతనే ముఖ్యమంత్రిగా ఉంటాడు. ఇతన్ని కానీ మనం తీసేస్తే మనకు ఆల్రెడీ ఆయన ఆ ప్లాన్లోనే ఉన్నాడు అనేటువంటిది అర్థమవుతుంది. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు ఇంకా మనకి భవిష్యత్తు లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ముఖ్యమంత్రి అయినాడంటే ఇంకా మనకు కానీ మన పార్టీకి కానీ నా కొడుకు భవిష్యత్తుకు కానీ ఇంకా లేదనేటువంటిది అర్థమైంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గురించి ఏ రోజు ఆలోచన చేయలే జగ చంద్రబాబు నాయుడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ని పావులాగా వాడుకుంటాడు, పవన్ కళ్యాణ్ని ఓడిపోవడానికే ట్రై చేస్తాడు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ఆల్రెడీ వర్మతో, ఎందుకంటే ఎవరు కూడా అతను ప్రశ్నించే, అతనే ఓడిపోతే రేపు ప్రశ్నించడానికి ఏముండదు. నాకు ఆ పదవి ఈ పదవి, నాకు ఇది చెయ్యి అది చెయ్యి అనడానికి ఏముండదు, మా వాళ్ళకి మంత్రులు అనడానికి కూడా ఉండదు. ఏ ఒకవేళ గవర్నమెంట్ వస్తే చెప్పేది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ రాదు, కాకపోతే చెప్తున్నా అతన్నే పావులాగా వాడుకొని వదిలేస్తాడు అనేటువంటి విషయం అతనికి కూడా తెలుసు. కాకపోతే ఏంటంటే ఏదో ఇంకా ప్యాకేజీ ఉండదు కాబట్టి మళ్ళీ ఇంతో అంత డబ్బు సంపాదించుకోవాలనే ఉద్దేశంతో తప్ప ఫుల్ టైం పాలిటీషియన్స్ కాదు. ఏ ఒక్కరికి సేవ చేయాలి మనం అనేటువంటి ఆలోచనతో వాళ్ళు రారు. ఈరోజు మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినాడు. లోకి వస్తే అనే ఒక మాట అంటే మేము మంచి చేసినట్టే కదా. ఇప్పుడు నేను చెడ్డ పని చేస్తే ఆడి పని చేసినాడు, దాన్ని తీసేసి నీ నేను ఈ పని చేస్తానని చెప్తారు. మీకు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు అన్నీ కొనసాగిస్తాం, వాలంటరీ వ్యవస్థ కొనసాగిస్తాం అని అంటే వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి మంచి చేసినట్టే కదా. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మంచిది అని చంద్రబాబు నాయుడు సర్టిఫికెట్ ఇచ్చినాడు, ఆయన చేసింది మంచిది అని. సో మంచి చేసినప్పుడు మేము మళ్ళీ ప్రజలు మమ్మల్ని ఎందుకు వదులుకుంటారు? Simple thing. వాలంటీర్లు ఎవరు ఇంట్లో లేకపోతే వెళ్ళి సంచులు మోసే ఉద్యోగం, గోన సంచులు ఉద్యోగం ఇది. వాలంటీర్లు ఎవడైనా ఇట్లా పనులు చేస్తాడా? చదువుకున్న వాళ్ళు మళ్ళీ ఎవరైనా ఇంట్లో ఆడ మగవాళ్ళు లేకపోతే ఆడవాళ్ళ దగ్గరికి పోతాడు. ఇంత నీచంగా మాట్లాడాడు చంద్రబాబు నాయుడు. బాగా గుర్తుపెట్టుకోండి, వాలంటీర్లో ఇంత నీచంగా మాట్లాడాడు వాలంటీర్ల గురించి. ఈరోజు మీరు ఎవరు రిజైన్ చేయొద్దండి, పదివేల రూపాయలు మీకు ఇస్తాము, నేను అధికారంలోకి వస్తే అంటే మరి ఆ గోని సంచుల ఉద్యోగం అంతే ఈ ఈ టర్మ్లో నీకు అంత దగ్గర అయిపోయిందా అంటే వాళ్ళు అప్పుడు వాలంటీర్లు శత్రువులు, ఇప్పుడు మిత్రులు అయిపోయినారా? రాజకీయం కోసం, తను ముఖ్యమంత్రి కావడం కోసం ఎటువంటి పనినైనా ఎటువంటి పనినైనా సాధ్యం కాని హామీలను కూడా ఆయన ఇవ్వడానికి సిద్ధం. రాజకీయం కోసం ఎవరినైనా కలవడానికి, ఎవరినైనా అవసరమైతే ఆ మాయావతి, ఆమె ఇంకో మమతా బెనర్జీ, ఒడిస్సాకు వాళ్ళని కూడా కలుస్తాడు. రాజకీయం వస్తుందంటే యాడికైనా పోయి కలుస్తాడు. అటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ఆయన గురించి మొత్తం చిన్నప్పటి నుంచి కథలు కథలుగా వింటున్నాం కాబట్టి ఆయన ఎటువంటి మోసపూరితమైనటువంటి నాయకుడు ఈ ఎల్లో మీడియా కనపడదండి. కనీసం కనీసం అంటే అరే ఆ చంద్రబాబు నాయుడు ఏమి చేసినా కరెక్టే, ఏమి చేసినా. ఈరోజు అంత పెద్ద మాట అన్నాడు కదా, జగన్ చంపితే ఏమవుతుంది, ఒక్కడు రాశాడా ఒక్క పత్రికలో? నేను అడుగుతున్నా, ఒక్క పత్రికలో ఒక్కడైనా రాశాడా ఏమని? ఈ మాట అనకూడదు, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావు నువ్వు, నలభై సంవత్సరాల అనుభవం ఉంది నీకు, ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని ఈ మాట అనకూడదని ఒక్కడు రాశాడా అంటున్నా. ఎందుకు రాయరు? పోతాయి ముడుపులు, పోతాయి ప్యాకేజీలు పోతాయి, ఫీలింగ్. కాబట్టి సంక్షేమ పథకాలు నేను మళ్ళీ ఇస్తాను, నేను కూడా కంటిన్యూ చేస్తానంటే దాని మీనింగు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ పనిచేసింది అని సర్టిఫికెట్ ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. అంతేగాని సంక్షేమ పథకాలు వాడు వచ్చి అనుభవించేది లేదు, చేసేది లేదు, ఏం లేదు. చంద్రబాబు నాయుడు ఆఫ్టర్ ఎలక్షన్ హైదరాబాద్కి తట్టాబుట్ట సర్దుకొని వెళ్ళడం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఖాయం
అదే రిజర్వేషన్ రద్దు చేస్తామని చెప్పారు.
అని చెప్పి ఈ బీజేపీ వాళ్ళు అన్నారు. అయితే ఒకటి, ముస్లిం సోదరులారా ఆలోచన చేయండి. రాజశేఖర్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు ముస్లిం రిజర్వేషన్ ఇచ్చారు. ఏ ఒక్క నాయకుడు అంతమంది అంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఏ ఒక్క నాయకుడు ఇవ్వలే. రాజశేఖర్ రెడ్డి గారు ఈరోజు ముస్లింల్లో ఐఏఎస్లు అయినారు, ఐపీఎస్లు అయినారు, అనేక ఉద్యోగాల్లో ఉన్నారు, రాజకీయాల్లో ఉన్నారు రాజకీయాల్లో ఉన్నారు. ఫిఫ్టీ దాదాపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి కాన్స్టిట్యున్సీలోన ప్రతి కాన్స్టిట్యున్సీలోన వార్డు కౌన్సిలర్లు కావచ్చు, మున్సిపల్ చైర్మన్లు కావచ్చు, మేయర్లు కావచ్చు, డిప్యూటీ సీఎం. నీ గతికి ముఖ్య మీరు బాగా ఆలోచన చేయండి ముస్లిం సోదరులారా. తెలుగుదేశం పార్టీలో ఏ ఒక్క మైనార్టీనైనా ముఖ్య ఉప ముఖ్యమంత్రిని చేసినాడా, మంత్రులు చేసినాడా తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు? ఈరోజు మైనార్టీలను జగన్మోహన్ రెడ్డి నెత్తిన, నేను ఈ పథకం తెచ్చాను, నేను ఈ ఈ ఈ మంచి ఈ మంచి నేను ప్రజలకు చేశాను, నేను ఈ ప్రాజెక్ట్ కట్టాను, నేను ఈ పథకం ఇచ్చాను అని నాకు ఓటు వేయండి అనేటువంటి ఒక్క మాట చెప్పమని చెప్పండి చంద్రబాబు నాయుడు. నేను ఈ ఈ ఒక్క మంచి పని ప్రజలకు చేశాను, నా పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి కాలంలో నేను ఈ ఈ ఒక్క మంచి పని చేశానని ఒక్క మాట చెప్పమని చెప్పండి, ఓటు అడగమని చెప్పండి. ఒక్కటి చెప్పుకోవయా నీ బతుక్కి, ఒక్కటి కనీసం ఒక్కటి చెప్పాయా నేను ఇది చేశాను అని. అదే జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల కాలంలో రెండు సంవత్సరాలు కరోనాలో పోయింది. టూ ఇయర్స్ కరోనా కష్టకాలంలో ప్రతి ఇంటికి కూడా ప్రతి ఇంటికి కూడా సంక్షేమ పథకం అందించాడు. ప్రతి ఇంటికి నాకు కరోనా ఉంది, రాష్ట్రానికి ఆదాయం లేదు, అది లేదు ఇది లేదు అనేటువంటి ఎక్కడా కూడా సాకు చెప్పలేదు. ఇన్ని సంక్షేమ పథకాలు నేను చేసినాను అంటున్నాడు. నేను మీకు మంచి జరిగితేనే నాకు ఓటేయండి, మీ ఇంట్లో మంచి జరిగి ఉంటేనే ఓటేయండి, లేకపోతే వద్దమ్మా అంటున్నాడు. అంటే దాని మీనింగ్ ఏంటి? ఒక ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక మంచి నాయకుని చూశారయ్యా ప్రజలు, ఆంధ్ర ప్రజలు ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక మంచి నాయకుని చూశారు. ఏ ఒక్కరు కూడా పోగొట్టుకోవడానికి ఇష్టంలో లేరు.
జగన్మోహన్ రెడ్డిని పోగొట్టుకునే వాళ్ళు ఈ రాష్ట్రంలో లేరు ప్రజలు. మీరు అనుకుంటున్నారు మీకున్నటువంటి ఏదో ఒక పర్సెంట్ ఓటింగ్లో వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు, కానీ ఏ ఒక్కరు కూడా మీరు రూరల్ ఏరియాలో అడగండి, మీరు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కుటుంబాలను కూడా అడగండి, వాళ్ళకు కూడా వచ్చినాయి పథకాలు. మేము అనుకుంటుంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి పథకం రాకూడదు, వాళ్ళకి ఎటువంటి అర్హ సంక్షేమ పథకాలు అందకూడదు అనుకుంటుంటే, జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటుంటే ఎవరికైనా వచ్చేవా? ఈవెన్ మీరు ప్రతి విలేజ్లోకి వెళ్ళండి, తెలుగుదేశం పార్టీ వాళ్ళకు కూడా పథకాలు తీసుకున్నారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా సంక్షేమాన్ని అనుభవించారు. అంటే వాళ్ళు వాళ్ళే అంటున్నారు, సార్ మేము తెలుగుదేశం పార్టీ మేము కూడా వెళ్తున్నాం సార్, మేము తెలుగుదేశం పార్టీ, మా ఇంట్లో చంద్రబాబు నాయుడు ఫోటో ఉంది, రామారావు ఫోటో ఉంది, కానీ మేము ఓటు జగన్మోహన్ రెడ్డికి వేస్తాం సార్ అంటున్నారు. Why? Because మార్పు మొదలయ్యింది. నీలాంటి వ్యక్తిని నమ్మితే ఏందనేది నీ దగ్గర నుంచి బయటకు వచ్చినటువంటి నాయకులను అడిగితే తెలుస్తుంది. చాలామంది చెప్తున్నారు నీ దగ్గర మోసపోయినటువంటి వ్యక్తులు. ఈ మధ్య పవన్ కళ్యాణ్, అతను వాస్తవంగా చెప్తున్నాను, అతను లాంటి worst politician and worst actor ఇంకొకరు ఉండరు. ఎందుకు చెప్తానంటే మీకు బాగా అర్థం చేసుకోండి. నీకు సినిమాలలో ఏదో అభిమానులు ఉండొచ్చు, ఏదో చేసుకుంటూ ఉండొచ్చు, కానీ నీకు ఒక్క మాట రెండు వేల పద్నాలుగులో బీజేపీతో కలిసితివి, నాకు మోడీ అంటే దేవుడు, నాకు తండ్రితో సమానం, చంద్రబాబు నాయుడు మోడీలు నాకు పెద్ద రెండు కళ్ళు లాంటివంటివి. రెండు వేల పంతొమ్మిదిలో మోడీ ఒక వరస్ట్ ఫెలో, మన రాష్ట్రానికి ఏమి చేయలేదు, పనికిరానోడు, చెత్త చెదారమని తిడుతుంది. చంద్రబాబు నాయుడు కూడా అదే. అమిత్ షా తిరుపతికి వచ్చింటే చెప్పులే ఇస్తుంది. వాళ్ళకి అవన్నీ గుర్తున్నాయి, ఎవరు మర్చిపోరు. ఊరికే ఈరోజు మొన్న పులివెందుల్లో సతీష్ సతీష్ రెడ్డి గారు చెప్పినట్టు ఆల్రెడీ జనసేన ఏదో కలుపుకుంటే ఒక రెండు సీట్లు మనకు మూడు సీట్లు మనకి ఏమైనా ప్లస్ అవ్వచ్చేమో అన్నా, బీజేపీది పోతే మనకు పది సీట్లు మైనస్ అవుతాయన్న అంటే ఏదన్నా అవనీలే సతీష్, మన స్కిన్ మనం కాపాడుకోవాలా, ఎందుకంటే మనం పార్టీ వస్తామో రామో తర్వాత విషయము, నేను లోపల పోకుండా ఉండాలంటే బీజేపీతో జతకట్టాలా అనేటువంటి ఆలోచన ఉంది. నువ్వు వస్తావనేటువంటి నమ్మకం నీకే లేదు. కాకపోతే ఏంటంటే నీ స్కిన్ కేసులు కాపాడుకోవాలి. ఏ ఒక్క ఇన్ని బీజేపీ కూటమి, ఎన్డీఏ కూటమి గుంతకల్లో ఎటువంటి ప్రభావం చూపదు. ఎందుకంటే వాస్తవంగా కూడా బీజేపీ వాళ్ళనే కానీ, తెలుగుదేశం కానీ, జనసేన కానీ కూడా ఈ ఈ మూడు పార్టీలు కూడా ఈ కాన్స్టిట్యున్సీలో నిలబడినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి గుమ్మనూరు జయరాం, ఆయన గురించి చెప్పుకుంటా పోతే వీటి నుంచి కాశీ వరకు పోవచ్చు. ఎందుకంటే ఆయన నేను చెప్తే నేను బీసీ నాయకుణ్ణి, నేను మా ఇంట్లో ఎటువంటి రాజకీయ నేపథ్యం లేనటువంటి కుటుంబం మాది, నేను కష్టపడి పైకి వచ్చినాను, నేను కష్టం విలువ నాకు తెలుసు అని ఈ మధ్య ప్రగల్భాలు పలుకుతున్నాడు ప్రతి మీటింగ్లో కూడా. అయితే ఆయన ఎంత కష్టపడి పైకి వచ్చినారో, హైదరాబాద్లో బెంజ్ కార్లు ఆయనకి ఎన్నున్నాయో, ఆయన ఏ పేకాట క్లబ్బులు నడిపిస్తూ ఉంటాడో, ఎక్కడెక్కడ దందాలు చేసి భూములు కబ్జాలు చేశాడో, ఎక్కడెక్కడ షాపులు ప్రతి వ్యాపారి దగ్గర డబ్బు తీసుకున్నాడు అనేటువంటిది ఆలూరులో పోయి అడిగితే తెలుస్తుంది. ఆలూరు నుంచి వీడికి ఎందుకు వచ్చినాడు? ఒకవేళ ఆయన అంత కష్టపడే నాయకుడైతే, అంత కష్టం విలువ తెలిసినోడైతే ఆలూరులో పోటీ చేయొచ్చు కదా. ఆలూరులో కాదు అని అక్కడ జనం ఉమ్మేస్తే డబ్బులు ఇచ్చి చంద్రబాబు నాయుడికి ఎట్లా డబ్బులు ఇచ్చేస్తే ఎవరికైనా టికెట్, ఎందుకంటే ఆయనకు కూడా గెలిచే ఆలోచన లేదు కాబట్టి ఏడ పోనీలే అని చెప్పి వాడ వాడు ఎంతో డబ్బులు ఇచ్చి ఉంటాడు కాబట్టి ఆ డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి గుంతకల్కి టికెట్ తెచ్చుకున్నాడు. గుంతకల్లో ప్రజలు ఎట్లా నిన్ను ఆదరిస్తారనుకుంటున్నావు? ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు సేవ ప్రజలకి సేవ చేయకుండా నీ యొక్క నువ్వు, నీ కుటుంబం, నీ కొడుకు, నీ ఫ్యామిలీ, నువ్వు ఒక్కటే బాగుపడినావు. నీ కనీసం నీ కమ్యూనిటీలో నువ్వు ఎవరికి హెల్ప్ చేసినావు చెప్పు, ఒక్క పేరు చెప్పు. బోయ కమ్యూనిటీలో నేను ఇది చేశాను, రాష్ట్ర నేను నేను మంత్రిగా ఉండి, అయ్యా కొడాలి నాని, పేరు నాని, పెద్ద పెద్ద లాంటి వ్యక్తులకి జగన్మోహన్ రెడ్డి సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తుల్ని కూడా కాదని జగన్మోహన్ రెడ్డి గారు బోయ కమ్యూనిటీలో, బీసీ కమ్యూనిటీలో ఒక మంత్రిని మనం ఐదు సంవత్సరాలు కొనసాగిద్దామనేటువంటి ఆలోచనతో చేసినాడే. నువ్వు ఐదు సంవత్సరాలు మంత్రి పదవిని అనుభవించి నీకు ఎంపీ టికెట్ ఇస్తానంటే నువ్వు నాకు ఎమ్మెల్యే కావాలి, ఎంపీ కావాలని చెప్పి నీకు అక్కడ వీళ్ళు ఏదో నీకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తారంటే నువ్వు ఆయన మోసం చేసి రావచ్చా? కనీసం నువ్వు మోసం చేయొచ్చా? అయ్యా జయరాం నీకు టికెట్ లేదంటే కూడా నువ్వు ఆయన దగ్గరే ఉండి ఉండాల్సినటువంటి వ్యక్తివి. ఎందుకంటే ఐదు సంవత్సరాలు నీకు మంత్రి పదవి ఇచ్చాడు అవకాశం. నువ్వు అక్కడ బాగా డబ్బులు సంపాదించుకొని అన్ని పనులు, అన్ని గలీజ్ పనులు చేసి, పేకాట్ల క్లబ్బులు నడిపి, అందరి దగ్గర భూదందాలు చేసి, అందరి దగ్గర డబ్బులు వసూలు చేసి, బెంజ్ కార్లు కొని, ఆయన బెంజ్ మంత్రి అంటారు మామూలుగా అయితే కూడా వాస్తవంగా. ఇన్ని చేసి జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని మోసం చేస్తే నీకు పుట్టగతులు ఉండవు. నువ్వు ఈరోజు తెలుసుకో, నువ్వు గెలుస్తాను అనుకుంటున్నావు, నువ్వు ఇక్కడ ఒక్క నువ్వు కనీసం డిపాజిట్లు కూడా రాని పరిస్థితి ఉంటుంది నీకు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని మోసం చేసావు నువ్వు. నార్మల్గా ఆయన ఉంటే ఆ పార్టీలో ఉండింటే ఏదైనా నీకు నీ కమ్యూనిటీ బేస్డ్ మీద ఏదైనా నమ్మి జనాలు ఏదైనా చేసి ఉండొచ్చేమో, కానీ జగన్మోహన్ రెడ్డిని మోసం చేసావు అనేటువంటి మాట ప్రతి చిన్నపిల్లల్లో తెలుస్తుంది. నువ్వు ఈరోజు ఏదో డబ్బులు ఇచ్చేస్తే పది మందిని వెనకాల తిరుగుతున్నారు అనుకోవడం అనేటువంటిది అది అవాస్తవం. ఓటింగ్గా నువ్వు వాళ్ళని మలుచుకోలేవు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గుండెలో ఉన్నారు కాబట్టి నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ చలామణి కాలేవు, చల్లని టికెట్టే రేపు ఎలక్షన్. కాబట్టి ఇటువంటి నమ్మక ద్రోహం చేసేటువంటి నాయకుల్ని ఓడించి చిత్తు చిత్తుగా ఈ గుంతకల్ కాన్స్టిట్యున్సీలో వరద బాధితుల్లాగా వచ్చినటువంటి నాయకుడు గుమ్మనూరు జయరాం, ఆ పక్క అందరూ ఆలూరులో తన్ని తరిమేస్తే వీడు చేసినటువంటి అఘాయిత్యాల్ని, వీడు చేసినటువంటి భూదందాలు, వీడు చేసినటువంటి పేకాట నడిపిన పేకాట క్లబ్బుల్ని ప్రజలు సహించక తన్ని తరిమేస్తే వచ్చి ఈడబడ్డాడు గుంతకల్లో. ఇటువంటి నాయకుణ్ణి చిత్తు చిత్తుగా ఓడించి చిత్తు చిత్తుగా ఓడించి మనందరి మనిషి, మంచి మనిషి, సౌమ్యుడైనటువంటి వెంకట్రామరెడ్డి అన్నని గెలిపించి అఖండ మెజార్టీతో అఖండ మెజార్టీతో గెలిపించి ఆయన్ని శాసనసభకు పంపించి, మెజార్టీ ఎక్కువ వస్తే, మీకు ఇంకొకటి చెప్తున్నాం, మెజార్టీ ఎక్కువ వస్తే రేపొద్దున మంత్రి పదవిలో కూడా కూర్చోబెట్టేటువంటి బాధ్యత మీది ఉంటుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి ఆయనకి మంత్రి పదవి కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి మంత్రి పదవి వస్తే ఆయన అభివృద్ధి మరింత వేగంగా చేస్తాడనేటువంటి నమ్మకం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఫ్యాను గుర్తుపై ఓటేసి ఎంపీ అభ్యర్థి అయినటువంటి శంకర్ నారాయణను అన్నని, ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి వెంకటరామరెడ్డి అన్నని గెలిపించి అఖండ మెజార్టీతో, మామూలుగా కాదు, అఖండ మెజార్టీతో గెలిపించి వారి గెలిపించి జగనన్న గిఫ్ట్గా ఇస్తారని ఆశిస్తూ మరొక్కసారి మన గుర్తు ఫ్యాన్ గుర్తు రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కూడా రెండు ఓట్లు కూడా M P vote, M L A vote fan గుర్తుకు ఓటేస్తారని, అఖండ మెజార్టీతో గెలిపిస్తారని మిమ్మల్ని వేడుకుంటూ సెలవు తీసుకుంటాం.